ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే మాటను వినే ఉంటారు. మావోయిస్టుల వేట కోసం రంగంలోకి దిగిన మహిళా పోలీస్ కమాండోలు ఈ మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. దట్టమైన అడవిలో వాగులు వంకలు దాటుకుంటూ ఆయుధాలను భుజాన పెట్టుకుని మావోల ఆచూకీ కోసం పురుష భద్రతా బలగాలు గాలిస్తూ ఉంటాయి. బట్ ఫర్ ఏ చేంజ్ ప్రస్తుతం మహిళా భద్రతా బలగాలు కూడా మావోల ఆచూకీ పసిగట్టడం కోసం రంగంలోకి దిగాయి. నక్సల్స్ నిర్మూలన ఆపరేషన్లో భాగంగా మహిళా కమాండోలు అడవిని జల్లెడ పడుతున్నారు. మావోయిస్టుల ఆచూకీ కోసం వేట సాగిస్తున్న మహిళా పోలీస్ కమాండోలపై 10TV అందిస్తున్న ప్రత్యేక కథనం.
ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా బస్తర్ ప్రాంతం. భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య అనేకసార్లు జరిగిన హింసాత్మక ఘటనలకు సాక్షిగా నిలిచింది. అలాంటి బస్తర్లో ఇప్పుడు నక్సల్స్ నిర్మూలన జోరుగా సాగిస్తోంది ప్రభుత్వం. ఈ ఆపరేషన్లో మహిళా కమాండోలు ప్రస్తుతం కీలక పాత్ర పోషిస్తున్నారు. పోలీస్, పారామిలిటరీ బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగే ఎదురుకాల్పుల ఘటనల్లో మహిళా మావోయిస్టుల ప్రస్తావన తరచూ వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు భద్రతా బలగాల వైపు నుంచి కూడా మహిళా కమాండోలు రంగంలోకి దిగారు. మావోయిస్టుల మహిళా దళాలను ఎదుర్కొనేందుకు ఇప్పుడు రాష్ట్ర పోలీసు విభాగం కూడా స్థానిక మహిళలను చేర్చుకుంటోంది. వారికి గెరిల్లా యుద్ధంలో శిక్షణనిచ్చి పోరాటంలో దించుతోంది. ట్రైనింగ్ తరువాత ఈ మహిళా కమాండోలను బస్తర్ ప్రాంతంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో నియమిస్తున్నారు. ఇప్పటి వరకు పురుష కమాండోలు మాత్రమే నిర్వర్తిస్తూ వచ్చిన విధులన్నీ ఇప్పుడు ఈ మహిళా కమాండోలు కూడా నిర్వర్తిస్తున్నారు. మావోయిస్టు పార్టీలో వివిధ శాఖల్లో పనిచేసి లొంగిపోయిన వారిని, మావోయిజం నచ్చక విసిగిపోయి జనజీవన స్రవంతిలోకి వచ్చిన వారిని మహిళా కమాండోలుగా ఎంపిక చేసి శిక్షణ ఇచ్చారు. తిరిగి వారినే నక్సల్స్ ఏరివేత కార్యక్రమానికి పంపుతున్నారు. నక్సల్స్ నిర్మూలన ఆపరేషన్లో మహిళా కమాండోలు దూకుడు పెంచారు. తాడోపేడో తేల్చుకునేందుకు వెనకాడటం లేదు. నక్సల్స్ వేటలో మహిళా కమాండోలు తమదైన శైలిలో వ్యవహరిస్తున్నారు. మహిళా కమాండోలుగా చేరిన వారిలో పలువురు మాజీ నక్సల్స్ ఉన్నారు. మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు నేత మడివి హిడ్మాతో కలిసి పనిచేసిన ఓ మహిళా మావోయిస్టు ప్రస్తుతం మహిళా కమాండోగా విధులు నిర్వహిస్తోంది. ఒకప్పుడు నక్సల్స్ గ్రూప్లో భాగస్వాములైన మహిళలు నేడు అదే నక్సల్స్ కోసం జరిగే వేటలో యాక్టివ్గా ఉండటం కొసమెరుపు. ముల్లును ముల్లుతోనే తీయాలనే సూత్రాన్ని మావోల ఆచూకీని కనిపెట్టేందుకు భద్రతా బలగాలు పక్కాగా ఫాలో అవుతున్నాయి.
ఇక చూస్తే ఛత్తీస్గఢ్లోని దంతెవాడ జిల్లాలో ఇంద్రావతి, కాంగేర్ నదుల పరివాహక దండకారణ్యంలో మావోయిస్టుల ప్రభావం అధికంగా ఉంది. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించే ఈ ప్రాంతానికి వర్షాకాలంలో భద్రతా బలగాలు చేరుకోవడం చాలా కష్టం. అందుకే ఆ ప్రాంతాన్ని మావోయిస్టులు సేఫ్ జోన్గా చేసుకుని తమ కార్యకలాపాలు కొనసాగిస్తుంటారు. ఈ సేఫ్ జోన్లో మావోయిస్టులు ట్రైనింగ్ సెంటర్లు నెలకొల్పి కొత్త రిక్రూట్మెంట్స్ కి శిక్షణ ఇస్తున్నట్లుగా పోలీసు నిఘా వర్గాలు తాజాగా పసిగట్టాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనేలా మహిళా కమాండోస్, డిఆర్జీ జవాన్లకు కఠోర శిక్షణ ఇచ్చి అవసరమైన సామాగ్రి సమకూర్చి అత్యాధునిక ఆయుధాలు ఇచ్చి బలగాలను రంగంలోకి దింపారు.